రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే శరేబులచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా, ఉదయకాలం మొదలుకొని ఈ సమయము ఈ రాత్రి వరకు మాకు ప్రతి విషయంలో తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మేము చేసే ప్రతి పనిలోనూ, ప్రతి ప్రయత్నంలోనూ, ప్రయాణంలోనూ మీరు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి. సురక్షితంగా నీ రెక్కల హస్తపు నీడలో దాచి ఉంచారు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. పరిశుద్ధుడవైన గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి. మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. అవును యేసయ్య తండ్రి, మేము ఎన్నో శోధనల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా వెళ్ళుచున్నప్పుడు తండ్రి, మేము ఇతరులపై ఆధారపడతాము తండ్రి. మాకు దగ్గరి వాళ్ళతో, స్నేహంగా ఉండే వారితో మా యొక్క స్థితిని మేము పంచుకుంటాము. దాని వలన తండ్రి ఏ ఉపయోగము లేదు తండ్రి. అది అప్పటి మందమే ఉపశమనం ఇస్తుంది. కానీ తండ్రి, మేము శోధనలో ప్రవేశించకుండునట్లు తండ్రి మెలకువగా ఉండి నీ సన్నిధిలో ప్రార్థించినట్లయితే ఎలాంటి శోధన, అపజయము, కృంగుబాటు వచ్చినా మీరు విజయమిచ్చే గొప్ప దేవుడవు, శోధన నుంచి తప్పించే మహా గొప్ప దేవుడవు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, నీకే వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి స్థితులలో ఉన్నారో, వారి యొక్క పరిస్థితి ఏంటో తండ్రి, వారు ఏ శోధన గుండా వెళ్ళుచున్నారో మీకు తెలుసు కనుక తండ్రి, వారికి కావలసిన సమాధానమును మీరు దయచేయండి. ప్రతి శోధన నుంచి విడిపించండి తండ్రి. మెలకువ కలిగిన ప్రార్థన జీవితము వారు కలిగి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుచున్నారు తండ్రి, దీర్ఘకాలిక రోగాలతో తండ్రి హాస్పిటల్లో, ఐసీయూలో మంచాన ఎంతోమంది ఉంటుండగా తండ్రి, మీరు వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి దేవా. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి మీరు ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్య, హార్ట్ సమస్య తండ్రి, లివర్ సమస్య, కిడ్నీ సమస్య, ఆర్థరైటిస్, మోకాళ్ళ నొప్పులు తండ్రి, నడుము నొప్పుల చేత ఎంతోమంది బాధపడుచున్నారు. బీపీ, షుగర్, థైరాయిడ్ లాంటి అనేక రోగాలతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవా, కుటుంబాల మధ్య గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న చిన్న వాటికే గొడవలు పడుతూ అది పెద్దగా చేసుకుంటూ వారి యొక్క కుటుంబ జీవితాన్ని పాడు చేసుకుంటున్న వారు అనేక మంది ఉంటుండగా యేసయ్య, భార్యాభర్తల మధ్య ప్రేమ సమాధానమును దయచేయండి తండ్రి. ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ బంధువుల మధ్య, స్నేహితుల మధ్య తండ్రి, రక్త సంబంధికుల మధ్య ఎంతో గొడవలు ఉంటుండగా యేసయ్య మీరే సహాయం చేయండి. ఆ గొడవల నుంచి విడిపించండి, సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి కావలసిన ఆశీర్వాదాన్ని దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించి లేవనెత్తండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు ఎదురు చూస్తుండగా వారి యొక్క జీవితాల్లో అద్భుతములు చేయండి తండ్రి. వారికి ఎలాంటి లోపమున్నను తొలగించి తండ్రి వారి కుటుంబంలో చక్కటి గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఎంతోమంది తండ్రి పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తూ ఉండగా చెడు స్నేహానికి, చెడు తిరుగుడికి తండ్రి, సినిమాలకి, గుట్కాలకి, త్రాగుడికి ఎంతోమంది బానిసై వారి యవ్వన ప్రాయమును వ్యర్థం చేసుకొనుచున్నారు తండ్రి. వివాహమై ఉన్నవారు కూడా తాగి వారి యొక్క కుటుంబాన్ని పాడు చేసుకొనుచుండగా తండ్రి మీరు తోడై ఉండండి, వాటి నుంచి విడిపించండి. యవ్వన బిడ్డలకు భక్తి కలిగిన జీవితము కలుగజేసి ప్రతి ఒక్కరూ తండ్రి నీలో ఫలించే కొమ్మగా ఉండుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నిరుద్యోగంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి తండ్రి చక్కటి ఉద్యోగమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఒంటరిగా ఉండి ఎన్నో పనులు చేసి విఫలమై తండ్రి ఏమి చేయాలో అర్థం కాని స్థితిలో ఒంటరిగా ఉండి కృంగి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి డిప్రెషన్ల నుంచి విడిపించండి తండ్రి. వారికి ఒక నూతన పనిని దయచేసి ఆ పనిలో వారు విజయం పొందుకొనుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. విధవరాళ్ళను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబ బాధ్యతను మోస్తూ ఎన్నో అవమానాలు భరించుకుంటూ వారి యొక్క జీవితాన్ని కొనసాగిస్తుండగా మీరే సహాయము చేయండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు నూరంతలుగా దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరమును దయాకిరీటంగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. ఆ సంవత్సరంలో వారు అనుకున్న పనులు విజయము సాధించుటకు మీ కృప చూపించండి, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎక్కడైతే మీ పరిచర్య లేదో, మీ సువార్త లేదో అక్కడ మీ పరిచర్య విస్తరించలాగిన సహాయం చేయండి, మీ సువార్త వెలులాగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్న యథార్థంగా పరిచర్య చేసే ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా దేవా, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. భారతదేశం చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండండి. మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి తండ్రి తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నైట్ డ్యూటీలలో, ప్రయాణాలలో ఉన్న ప్రతి ఒక్కరికి మీరు తోడై మీ కృపా కనికరములను దయచేసి మీరే సంరక్షించి కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి దేవా. తండ్రి, పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.